ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలే తీసుకుపోవడంలో భాగంగానే ఈరోజు పరిసరాల శుభ్రత ఆరోగ్య భద్రత అని ఈ వర్షాకాలంలో ఎక్కడైతే మరీ కంజెస్టెడ్ ఏరియాస్ ఉన్నాయో అదేవిధంగా స్లమ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడంతా కూడా బ్లీచింగ్ పౌడర్ చల్లించి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వాళ్ళ ఆరోగ్యానికి భద్రతగా ఈ రోజు ఈ బీచింగ్ రోడ్ తలుతున్న ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కడప నగరంలో మున్సిపాలిటీలో ముఖ్యంగా కార్పొరేషన్లో అదేవిధంగా ప్రజలలో కూడా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడైనా లోపాలు ఉన్నాయా ఎవరికైనా రాలేదా ఇవన్నీ కూడా ప్రజలందరినీ పలకరిస్తూ ముందుకు పోతూ ఉంటాం గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలు ప్రజల సంక్షేమం పట్ల నిర్లక్ష్యాన్ని కూడా ప్రజలు వివరిస్తూ ఉంటాం రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేయండి కడప నగరంలో అభివృద్ధి అండి చూపిస్తాం కార్పొరేషను ప్రభుత్వము రెండు ఒక పార్టీ వాళ్ళు ఉంటే అభివృద్ధి చేసేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ కార్పొరేషన్ పాలక వర్గం ప్రతిపక్షం చేతుల్లో ఉంటే అభివృద్ధికి నిరోధకులుగా తయారైపోతూ ఉంటారు ఈరోజు శానిటేషన్ వర్కర్స్కు రెండు మూడు నెలలుగా జీతాలు ఇవ్వలేదని చెప్పి కూడా శానిటేషన్ వర్కర్స్ మాకు కంప్లైంట్ చేస్తూ ఉన్నారంటే కార్పొరేషను ఈ శానిటేషన్ వర్కర్స్ మీద ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందో దీన్ని బట్టి చూస్తే తెలుస్తూ ఉంది ఏ మాత్రం ప్రజల పట్ల ప్రజల సంక్షేమం పట్ల పేద ప్రజల పట్ల ముఖ్యంగా శానిటేషన్స్ వర్కర్స్ చేస్తున్న కష్టాన్ని గుర్తించని ఈ కార్పొరేషన్ను ప్రజలందరూ కూడా తిరస్కరించి ఓడించి రేపు తెలుగుదేశం పార్టీకి ఈ కార్పొరేషన్ చేతికి ఇవ్వాలి అప్పుడే అన్ని రకాలుగా కూడా అభివృద్ధి జరుగుతుంది ముందుకు పోతుంది ఈ కార్పొరే రాష్ట్రంలో ఏదైతే మనం కేంద్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ అంటామో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన డబుల్ ఇంజన్ సర్కార్ పోతే అభివృద్ధి జరుగుతుందని అదే విధంగా కడపలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ చేతల్లో అదేవిధంగా ఎమ్మెల్యే ఇక్కడ ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ చేతుల్లో ఉంటే రెండు కూడా కలిసి అభివృద్ధి చేసేదానికి అన్ని రకాలుగా కూడా ముందుకు పోతాం రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు యాభై మంది కూడా ఓటేసి గెలిపించాల్సిందిగా అభివృద్ధికి నాంది పలకాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం కార్పొరేషన్ ఏమన్నా వైశ్లో వాళ్ళకేం పడ్డదు ఎప్పుడన్నా మిమ్మల్ని పలకరించినారా ఈరోజు మేము వచ్చి పలకరిస్తున్నామంటే మిమ్మల్ని గౌరవించి పలకరిస్తూ ఉంటాము ఈ గౌరవంతోనే ఈ మాదిరి ఏమన్నా ఇంత కష్టపడి పని చేసిన సన్మానం చేశారా అంటే గౌరవం లేదు వాళ్ళకి నేను అందుకే చెప్తా ఉంటా ప్రతిసారి ఇట్లా డిలే అవుతా ఉంటేనే సమస్య వస్తుంది ఇంత కష్టపడి చేసే వాళ్ళకి జీతాలు రాకుండా ఇదంతా కార్పొరేషన్ వైసీపీలో చేతిలో పెట్టుకుని చేస్తున్న వైఫల్యం తప్ప తప్పట్లేదు అందుకే ప్రభుత్వానికి రాసి పర్మిషన్ తీసుకొని వాళ్ళకి జీతాలు డిలే కాకుండా ఇచ్చేయండి అతనికి ఆల్రెడీ లాస్ట్ వార్నింగ్ ఇచ్చాను సార్ నెక్స్ట్ టైం రివ్యూ చేస్తాను నిన్న కలెక్టర్ గారితో డిస్కషన్ జరిగింది ఎనీ డివియేషన్ విల్ బి డైరెక్ట్లీ రిపోర్ట్ ది గవర్నమెంట్ అండ్ టేక్ పర్మిషన్ డివియేడింగ్ ద కౌన్సిల్ అదే లేదంటే వీళ్ళకి తీసాలు రాకుండా పోవడం మాకు బాధ కలిగి వాళ్ళకి భోజనం మంచి పోజని డబ్బులు ఇచ్చి ఇచ్చిపోతున్నాం ఆ మాత్రం మానవత్వం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటే ఎట్లా పెట్టడం మిమ్మల్ని ఎవరు తీయలేరు మీరు కష్టమైన పని చేస్తున్నారు మిమ్మల్ని ఎవరు తీయలేరు కుదరదు మీకు జీతాలు వచ్చారని నేను కరెక్ట్గా కడత కూడా మాట్లాడుతున్నా శానిటేషన్ వర్కస్ జనాలకు కూడా శారిటేషన్ వర్కర్స్కి ఎంత కష్టమైన జాబ్ చేస్తున్నారు అనేది జనాలకు కూడా అర్థమై అనుకోవద్దు వాళ్ళ వాళ్ళ కుటుంబాలని సాక్కోవడానికి ఇంత టఫ్ జాబ్ ఆప్షన్ చేసుకొని వాళ్ళకి వచ్చే పది పదహైదు వేల జీతంతో ఎంత కష్టతరమైన పని అంటే మనం అక్కడ నిలబడుకోవాలంటే ఇష్టపడము వాసన వేస్తే ముందు ఉంది ఇప్పుడే పోయి వచ్చాం యాక్చువల్గా ఇప్పుడు ఫార్టీ ఫార్టీ వన్ మచ్ ఫార్టీ వన్ ఫార్టీ టూ మచ్ బెటర్గా ఉంది కానీ ఇంకొక కొన్ని చోట్ల పోతే ఏనాటి కాలు అట్లా పోతే అసలు ఎలా పోయి ఎలా బయటకు వస్తామో మనకే అర్థం కాదు అలాంటి చోట్ల కూడా వాళ్ళు కాలువలలో దిగి క్లీన్ చేసుకుంటూ వస్తున్నారు అని అంటే నేను ఒక వీధికి పోతే ఒక మహిళ అరుస్తూ ఉంది శానిటేషన్ వర్క్ మీద నేను ఒకటే చెప్పాను వాళ్ళు క్లీన్ చేయకపోతే మీ ఇళ్ళల్లో పోవు బయటికి క్లీనింగ్ కాదు వాళ్ళతో ప్రేమగా మాట్లాడండి మీకు కుదిరితే పది రూపాయలు డబ్బులు ఇవ్వండి కుదరకపోతే అది కూడా వద్దు ప్రేమగా మాట్లాడితే చాలు వాళ్ళంత డెడికేటెడ్గా మన కడపను క్లీన్ చేస్తూ మనం ఉండడానికి ఒక ఏమంటారు ఆమోదయోగ్యంగా పరిశోధన క్రియేట్ చేస్తున్నారంటే వాళ్ళ వల్లనే అంతే నేను చెప్పదలుచుకుంది థ్యాంక్ యూ అయింది మరి సార్